కృష్ణ దారా, ఆ సౌండ్ రాకుండా చేయి నానా. హరే కృష్ణ.
హలో, నమస్కారం సార్.
జై జై నమస్కారం, జై శ్రీరామ్ నాన్న.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎలా ఉన్నారు సార్, బాగున్నారా?
బాగున్నాను నాన్న.
నేను ex musilm Dara Shikoh గురుగారు.
Very very good నాన్న. చూ చూశాను మీ మెయిల్ చూశాను, మా వాడు మీకు రిప్లై ఇచ్చాడు నాయన.
అవునవును, చాలా రోజుల నుంచి గురువు గారు మీతో మాట్లాడాలని చూస్తున్నాను, నాకు నంబర్ దొరకలేదు, ఇప్పుడే దొరికింది.
నాయన నాన్న చాలా సంతోషం నాన్న మీ కృషికి.
నాకు ఒక చిన్న ఛానల్ కూడా ఉంది, నేను రోజు లైవ్ చేస్తూ ఉంటాను.
ఓ ఏ ఏమని కొట్టాలి
ఇస్లాం సార్,
ఛానల్ పేరు ఏమని కొట్టాలి?
ex musilm Dara official అని ఉంటుంది.
ఓ విన్నానుగా.
నేను రోజు ఈ ఇస్లాంలో ఉన్న చండాలం మొత్తం అక్కడ చెప్తూ ఉంటాను రోజు, సాక్ష్యాలతో సహా.
నేను చూశాను నాన్న ఒకటి రెండు, నేను ఒకటి రెండు చూశాను.
ఆహా, నేను ఒక వీడియో లింక్ కూడా మీకు పంపిస్తాను, చూడండి ఒకసారి. ఎప్పుడైనా అవకాశం ఉంటే మా చిన్న కుటీరంలో కూడా వచ్చే అవకాశం ఉంటే మేము చాలా సంతోషిస్తాం. కలవడానికి ప్రయత్నం చేస్తాను. మీరు ఎక్కడ? నేను విజయవాడ స్థిరంగా వస్తూ ఉంటాను సార్, అంటే నెలకు రెండు నెలలకు ఒకసారి వస్తూ ఉంటాను. ఒకవేళ ఆ సమయంలో గురుగారు మీరు ఎక్కడ ఉన్నారో తెలుసుకుంటే నేను వచ్చి నేరుగా ఒకసారి కలవాలని ఉంది.
అది సంతోషం కదా
నేను కనుక్కుంటాను మీ శిష్యుడితో, మీరు విజయవాడలో ఉన్నప్పుడు ఒకసారి.
నాన్న. మరి ఒక ప్రశ్న అడగాలి,
ఆ
మీరు ఇలా నిజాలు చెప్పేస్తే సమస్య రాలేదా?
సమస్య అంటే ఇంకా నేను ఎవరో తెలియదు కదా గురుగారు, నేను ముఖం చూపి ఈ భయమే వాళ్ళకి ఆయుధంగా మారుతుంది, ఆయుధంగా మారింది. ఈ భయాన్ని మనం బద్దలు కొట్టలేకపోతే మాత్రం మనం ఏమి జయించలేము.
తెలుసు.
ఈ భయాన్ని ఎలా పగలగొట్టేసిందో వీళ్ళది
అంటే వాళ్ళకి నిష్ట ఉంది, వా వాళ్ళకి నిష్ట నిష్ట ఉంది.
అనిష్టం ఉంది, అది మన దగ్గర అది లేదు.
ఇది నా దేశం, ఈ పిశాచాల నుంచి కాపాడుకోవాలి.
ఆ ఖచ్చితంగా వాళ్లకు నిష్ఠాగరిష్ఠుడైనటువంటి ఒక తపస్సు చేసే మునుల్లాగా పనిచేస్తున్నారు వాళ్ళు.
ఆడపిల్లలు కూడా
ఆ స్త్రీలు, అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ ఆ తొంభై సంవత్సరాల క్రూరుద్ధులు సార్ సైన్యంలో ఉన్నారు ఇప్పుడు వాళ్ళకు.
నాన్న, వాళ్ళ దేశంలో అందరూ సైనికులే.
అదే అందరు సైనికులే. మరి మనం ఎందుకు కాలేకపోతున్నాం అంటే ఇక్కడ ఈ మనుషులు జడుల్లాగా శవాల్లాగా మారిపోయారు.
ఎందుకు అలా మారిపోయారంటే వీళ్ళకి ఎక్కువ స్వేచ్ఛ పెరిగింది, స్వేచ్ఛ ఎక్కువైపోయింది,
ఆ స్వాతంత్రం ఎక్కువైపోయింది.
స్వేచ్ఛ ఎక్కువైపోయి వీళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు. ఇంత గొప్ప దేశంలో పుట్టి నిన్న వాడెవడో మెసేజ్ పెట్టి ఏదో టైపింగ్ చాటింగ్ చేశాడు.
ఇప్పుడు
ఒరే మీ అమ్మ నాన్న పేరు ఏమిటిరా నాయన అన్న.
నీకు భయం లేకపోతే చెప్పన్నా, నాకెందుకు భయం అన్నాడు. వన్ డే దాటింది, ఇంతవరకు చెప్పలే. నేనేం డబ్బులు డబ్బులు అడిగానా, ఆస్తి అడిగానా?
చెప్పరు, అదే చెప్పరు వాళ్ళు.
ఇలాంటి మురికి వాళ్ళని పిరికి వాళ్ళని తయారు చేస్తాయి ఎడారి మతాలు.
అవును సార్. కాకపోతే మన దగ్గర కూడా కొంచెం మన వాళ్ళలో కూడా ఇంకా ఇప్పుడు గురుగారు ఇప్పుడు ఇరవై శాతం ఉన్నారు, ఇరవై శాతం ఉన్నారు. ఇది యాభై శాతానికి పెరిగితే మీరు మీ జీవితాన్ని ఇలాగే గడపగలుగుతారా?
ఇంకా అయ్యో, పొద్దున్న లేచి మేము ఐదు దేవాలయాలకి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చాం. ఈ పిశాచాలు పెరిగితే అవుద్దా? అసలు దేవాలయాలు ఉంటాయా?
అదే అంటున్నాను, వీళ్ళు యాభై శాతం అయిపోయారనుకోండి భారతదేశంలో. మీరు సంపాదిస్తున్నటువంటి ఆకాశ సౌధాలు, ఈ కోట్ల రూపాయలు మీకు మిగులుతాయి? మీ వచ్చే తరాలకు మీరు అందించగలరా ఈ భారతీయ సంస్కృతిని,
ఎందుకుంటాయి నాన్న పిచ్చి మాట? పాకిస్తాన్లో ఉన్నాయా, బంగ్లాదేశ్లో ఉన్నాయా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నాయా?
ఈ సుసంపన్నమైనటువంటి హైందవ సంస్కారాన్ని కనీసం ఇప్పుడైనా కాపాడుకోలేకపోతే ఇంకొక సమయం లేదు సార్, ఎవరు కాపాడలేరు దీన్ని,
ఇంకేం చేయలేము. ఈ పిశాచాల పాలైపోతుంది, గబ్బిలాలు పాలైపోద్ది అది.
అయిపోతుంది.
కాబట్టి మారాల్సింది ఎవరు? హిందువులే.
ఆ వీళ్ళే మేల్కోవాలి, మేల్కొనాలి.
దానికే అంత నేను గొంతు గొంతు చించుకునేది.
అవును, మీరు చాలా చూస్తున్నాను నేను చాలా కాలంగా సార్, మీరు నిత్యం ఆహార నిశలు ఎలా శ్రమిస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఇంకా ఎంత సౌమ్యంగా నేను ప్రయత్నించినా కూడా అంత సౌమ్యంగా చెప్పలేకపోతున్నాను సార్. ఆ లోపల నుంచి తన్నుకొస్తుంది ఆక్రోశం.
చాలా బాధగా ఉంటుంది. ఏం చేయడానికి మన వాళ్ళేమో నిద్ర నటిస్తున్నారా, నిద్రలో మునిగిపోయారా?
నటిస్తున్నారు సార్, నిద్ర లేరు, నటిస్తున్నారు.
అంత సిగ్గు లేకుండా ఎలా బతుకుతారు?
ఎందుకంటే ఒక ముస్లిం కుటుంబంలో పుట్టి భారతీయ హైందవ సంస్కారాన్ని బాగా అర్థం చేసుకున్న వ్యక్తిగా చెప్తున్నాను. సుసంపన్నమైనటువంటి ఈ సంస్కృతి ఈ ప్రపంచానికి మార్గదర్శకత్వం అవుతున్నటువంటి ఈ సందర్భంలో కూడా దీని యొక్క మూలాలున్న ఈ దేశంలోనే మనం కాపాడుకోలేకపోతే ఇక ప్రపంచం మొత్తం ఇది వాళ్ళు దానికి రెస్పెక్ట్ చేస్తున్నారు.
ఇంకెక్కడా కాపాడుకోలేం, ఇంకెక్కడా కాపాడుకోలేం.
ఆ
ఇక్కడ కాకపోతే ఇంకెక్కడా కాదు, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కాదు,
ఇంకా ఉండదు సార్. ఇక్కడ ఒక ఒకవేళ నశించిపోతే ఇంకా ప్రపంచంలో ఎక్కడ మిగులుతుంది ఇది?
ఇంకేముండదు. అసలే ఉండకపోతే అసలు ప్లేస్లో లేనిది వేరే చోట ఉంటుందా?
ఎక్కడ ఉంటుంది?
<laughs>
ఇది నాకు తెలిసి ఈ తరం వాళ్లకు ఇది చిట్ట చివరి అవకాశం దీన్ని కాపాడుకోవడానికి.
ఎస్,
ఈ తరం వాళ్ళు దీన్ని కాపాడుకోలేకపోతే భావి తరాలు మీరు బానిసలుగా వాళ్ళ చేతులు వాళ్ళకు ఇచ్చేస్తున్నారు, బానిసల్ని చేసి మిమ్మల్ని ఈ భావి తరాలు ఎప్పటికీ కూడా క్షమించవు.
అంతే అంతే.
అందుకే నా పోరాటం.
అవును, మీరు నిత్యం ఎంత ఒక్క కూడా నిమిషం కూడా లేకుండా నిత్యం మీరు ప్రయాణాలు చేస్తూ చేస్తున్నటువంటి శ్రమ నిజంగా. కాకపోతే ఇది కనీసం ఈ ప్రయత్నమైనా సఫలమై మనం చేస్తున్నటువంటి ఈ పోరాటానికైనా ఫలితం వస్తుందని ఆశిద్దాం సార్.
నానా, మనం ప్రపంచాన్ని శాసించలేం,
అవును,
హిందువుల నుంచి ఎంతకంటే ఆశించలేం. కానీ ధర్మం మీద, భగవంతుడి మీద
విశ్వాసించి మన మన ప్రయత్నం కూడా మనం చేయాలి సార్.
అంతే. అందుకే చేస్తున్నా, అందుకే ఎంత కుదిరితే అంత.
అదే మీరు చేస్తున్నారు. అవును, నిత్యం ఈ నిత్యం ఈ సుసంపన్నమైన భారతీయ సంస్కృతి కోసమే పరితపిస్తూ దీనికోసం నేను అన్ని వదులుకొని దీనికోసం దిగి చిన్నగా నా వంతుగా నేనేం చేయదలుచు చేయగలుగుతాను అన్నది దానికి మీలాంటి గురువుల అడుగుజాడల్లో అడుగులు వేస్తూ మేము కూడా కదలడానికి సిద్ధంగా ఉన్నాం, మేము కూడా ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
నాన్న, ఈ ప్రపంచంలో అతిపెద్ద ప్రమాదాలు ఈ రెండు ఎడారి మతాలు.
అవును.
వీటి నుంచి కాపాడుకోవాలి.